Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో సీత, సుందరి అనే స్నేహితురాళ్ళు ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండేవారు. వారిద్దరికీ ఒక సంవత్సరంలోనే వివాహం జరిగి కాపురానికి అత్తగారింటికి ఒకేసారి వచ్చారు. అప్పటి నుంచి మొదలయ్యింది వారి స్నేహం. వాళ్ళిద్దరూ ఎంత మంచి స్నేహితులంటే చూసేవారందరూ సొంత అక్కా చెల్లెళ్ళేమో అనుకునే అంత స్నేహంగా ఉండేవారు. సీత భర్త రాముడు, సుందరి భర్త సుందరం. వాళ్ళు కూడా చిన్నతనం నుంచి ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండటం వల్ల వాళ్ళు కూడా చిన్నతనం నుంచి మంచి స్నేహితులే. అలా రెండు కుటుంబాల వాళ్ళు మంచి స్నేహంతో కలిసిమెలిసి ఉండేవారు. సీత, మమ్మాళ్ళూరు వెళ్ళానుగా, మా అమ్మ నాకు ఈ రెండు చీరలు కొనిపెట్టింది, ఎలా ఉన్నాయో చూడు అని ఆనందంగా చీరలు చూపించింది సుందరి. చాలా బాగున్నాయి సుందరి, అందులోనూ ఈ చీర ఉంది చూడు, ఎంత బాగుందో, నాకు బాగా నచ్చింది అని చీరలను అటూ ఇటూ తిప్పి చూస్తూ అంది సీత. సీత, నీకంత బాగా నచ్చితే ఈరోజేదో గుడికి వెళ్ళాలన్నావుగా, కట్టుకుని వెళ్ళు అంది సుందరి. కట్టుకోనా అంది సీత. కట్టుకోవే, నువ్వు కట్టుకున్న తర్వాతే నేను కట్టుకుంటాలే అంది సుందరి. అయితే ఈరోజు గుడికి కట్టుకు వెళ్ళొచ్చి తర్వాత నీకు ఇచ్చేస్తాలే అంటూ ఆ చీరను తీసుకుని ఆనందంగా ఇంటికి వెళ్ళింది సీత. 2 రోజుల తరువాత ఆ వీధిలోని ఆడవారందరూ చెట్టు క్రింద కూర్చుని ఉండగా, సీత, మొన్న నువ్వు గుడికి కట్టుకొచ్చావే, ఆ చీర చాలా బాగుంది, నువ్వెక్కడ కొన్నావు అని అడిగింది పక్కింటి పంకజం. అది నా చీర కాదు, సుందరిది. సుందరికి వాళ్ళమ్మ కొనిపెట్టిందంట వాళ్ళ ఊరెళ్ళినప్పుడు అని చెప్పింది సీత. అవునా సుందరి, మీ అమ్మ పెట్టిందా? ఏంటో మీ ఇద్దరు సొంత అక్కా చెల్లెళ్ళులాగా చీరలు నగలు నీది నాది అనుకోకుండా భలే వేసుకుంటారే, మీ పనే హాయి, బోల్డు చీరలు బోల్డు నగలు వేసుకోవచ్చు. మాకలా ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు, మేమంత అదృష్టవంతులం కాదులే అంది పంకజం. అలా సీతా సుందరి వేసుకునే నగలు కొత్త చీరలు ఎవరివా అనే విషయం కూడా ఎవరికీ అర్థమయ్యేవి కావు. అంత మంచి స్నేహితులుగా కలిసిపోయారు.
ఇదిలా ఉండగా సీత ఒక పెద్ద bangaruharam చేయించుకుంది. సీత, నేను ఈరోజు మా పిన్ని కూతురు పెళ్లికి వెళ్ళాలే. నువ్వు మొన్న చేయించుకున్న హారం చాలా బాగుందే, పెళ్లికి వేసుకుని వెళ్ళి వస్తానే, తర్వాత ఇచ్చేస్తాను, ఇవ్వవా అని అడిగింది సుందరి. సరే ఉండవే సుందరి, తీసుకొచ్చిస్తాను అంటూ లోపలికి వెళ్ళి ఆ హారాన్ని తీసుకువచ్చి సుందరికి ఇచ్చింది సీత. సరే నేను పెళ్లికి వెళ్ళొచ్చిన తర్వాత ఇచ్చేస్తాలే, ఇప్పుడు తొందరగా వెళ్ళాలి అంటూ ఆ హారం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది సుందరి. అమ్మాయి సీత, చిన్న చితక నగలిస్తే ఏమీ అవ్వదు గాని అంత పెద్ద హారం ఇచ్చావేంటే అంది అత్తగారు. ఏం అవదులే అత్తయ్యా, సుందరి ఏమైనా దొంగదా ఏంటి? పెళ్లికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇచ్చేస్తుందిలే, ఎప్పుడు వేసుకోనట్లు చెప్తారే, ఎప్పుడు తీసుకున్న తర్వాత ఇచ్చేస్తుందిగా, భయమేమీ లేదులే అత్తయ్యా అంది సీత. దొంగదని కాదే, చిన్నా చితకా వస్తువు పోయినా ఏమీ అవదు. ఇంత పెద్ద హారం ఎక్కడైనా పారేసిందనుకో, మరలా చేయించుకోవాలంటే ఎంత డబ్బు కావాలి, అందుకన్నాను గాని అది దొంగదని నేనేమీ అనలేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది అత్తగారు. ఏమిటో అత్తయ్యకంతా భయమే. సుందర ఏమైనా చిన్నపిల్ల, అంత అజాగ్రత్తగా ఏమైనా పారేస్తుందా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సీత. అయితే సుందరి హారం తీసుకుని నెల రోజులైపోయింది. కానీ ఆ హారాన్ని సీతకి తిరిగి ఇవ్వలేదు. సుందరి, ఈరోజు పెళ్లికి వెళ్ళాలి, కాస్త నా హారం ఇవ్వవే అంటూ సుందరి ఇంటికి వచ్చింది సీత. నీ హారం ఎక్కడుంది నా దగ్గర, నేనెప్పుడు తీసుకున్నానే అని గుర్తుకు తెచ్చుకుంటున్నట్లు అడిగింది సుందరి. అదేంటి సుందరి, మర్చిపోయావా? నెల రోజుల క్రితం మీ పిన్ని కూతురు పెళ్లికి వెళ్ళేటప్పుడు నా హారం తీసుకుని వెళ్ళావుగా, ఆ హారం అని అడిగింది సీత. మా చెల్లి పెళ్లికి నా హారమే వేసుకున్నానే, ఉండు చూపిస్తా అంటూ లోపలికి వెళ్ళి హారం తీసుకువచ్చి చూపించింది సుందరి. ఆ ఇదేగా నా హారం, ఈ హారమే ఇవ్వమంటున్నా అంది సీత. ఇది నా హారం సీత, నువ్వు పొరపాటు పడుతున్నావు. నువ్వు మీ బంధువుల పెళ్లికి వెళ్ళేటప్పుడు వేసుకోమని ఇచ్చాను, ఆ తర్వాత నాది నేను తీసేసుకున్నాను. అంతేగాని ఏదో వేసుకోమని ఇస్తే అది నీ హారమే అయిపోతుందా సీత? నువ్విలా మాట్లాడడం ఏమీ బాగోలేదు అంది సుందరి. నువ్వు మాట్లాడేది బాగోలేదు సుందరి, అది నా హారం, నా హారం నాకు ఇచ్చేస్తావా ఇవ్వవా అంది సీత.
అలా
కాసేపు ఇద్దరూ నాదంటే నాది అని గొడవ పడ్డారు. ఇదిగో సుందరి, నీ దగ్గర నుంచి నా హారం ఎలా తీసుకోవాలో నాకు తెలుసు. నేను న్యాయాధికారి వద్దకు వెళతాను, ఆయనే నాకు న్యాయం చేస్తారు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సీత. అమ్మో, అది న్యాయాధికారి వద్దకు వెళ్తానంటుందే అంటూ భయపడసాగారు అత్తగారు భర్త.
భయమేమీ లేదులేండి, దాని హారం అని చెప్పే రుజువులేమీ దాని దగ్గర లేవు. ఆ రోజు ఆ హారం చేయించడానికి ఇద్దరం వెళ్ళాం దుకాణానికి. ఎప్పుడు ఇద్దరం వెళతా ఉంటాం, ఎవరు చేయించుకుంటున్నాం కూడా ఆ దుకాణం వాడికి తెలియదు. అలాగే హారం ఇస్తానన్న రోజు నాకు అటుగా పనుంది, నేను వెళ్ళి హారం తీసుకువస్తాలే, నువ్వెందుకు రావటం అని చెప్పి నేనే వెళ్ళి నా పేరు మీదుగానే రసీదు తీసుకుని డబ్బులు కట్టి ఆ హారం తీసుకువచ్చాను. ఆ రసీదు కూడా నా దగ్గరే ఉంది. ఇక ఊళ్ళో వాళ్ళకంటే ఏమీ తెలియదు, ఎందుకంటే ఎవరి నగలేంటో కూడా వాళ్ళకి తెలియదు. అంతలాగా ఇద్దరం కలిసిమెలిసి వేసుకునే వాళ్ళం కదా. అందుకే eeharonadhi అని రుజువు చూపించుకునే రుజువులు ఏమీ దాని దగ్గర లేవులేండి, మీరు భయపడకండి అంది సుందరి. అలా సీత తన హారమే అని చూపించే రుజువులేమీ తన దగ్గర లేక హారాన్ని వదిలేసుకుని ఇంట్లో భర్త చేత అత్తగారి చేత తిట్లు తిని అప్పటి నుంచి సుందరితో మాట్లాడడం మానేసింది. ఇది జరిగిన కొన్ని రోజుల తరువాత గ్రామాధికారి అతడి భార్య సుందరి ఇంటికి వచ్చారు. సుందరి, నువ్వు మొన్న వేసుకున్న హారం చాలా బాగుంది, ఒకసారి అది చూపించవు, అలాంటి హారమే నేను కూడా చేయించుకుందామనుకుంటున్నా, ఆ నమూనా కోసం వచ్చాం, ఒక్కసారి చూపించవా అంది గ్రామాధికారి భార్య. అలాగేనండి, తీసుకువస్తానుండండి అంటూ లోపలికి వెళ్ళి ఆ హారం తీసుకువచ్చి చూపించింది సుందరి. గ్రామాధికారి గారు ఆ హారాన్ని పట్టుకుని చూసి, ఇది రాణిగారి హారమే, ఈమెను బంధించండి అని భటులను ఆజ్ఞాపించారు. ఆ, ఇది నా హారం, రాణిగారి హారమేంటి అంటూ కంగారు పడసాగింది సుందరి. రాణిగారి హారం నెల రోజుల క్రితం పోయింది. అప్పటి నుంచి దొంగను పట్టుకోవడం కోసం మేమంతా ప్రయత్నిస్తున్నాం. అయితే మొన్న నీ మెడలో నా భార్య చూసిందంట. అది నిజమో కాదో తెలుసుకుందామనే వచ్చాం. ఇది రాణిగారి హారమే, పద నిన్ను కారాగారంలో బంధిస్తాం అన్నారు గ్రామాధికారి గారు. గ్రామాధికారి గారు, ఈ నగ నాదే, మీరేదో పొరపాటు పడుతున్నారండి. ఈ హారానికి సంబంధించిన రసీదు నా దగ్గర ఉందండి. కావాలంటే ఆ దుకాణానికి వెళ్ళి ఆ దుకాణం అతన్ని అడగండి అంది సుందరి. ఏముందిలేమ్మా, డబ్బులు పడేస్తే ఇలాంటి రసీదులు బోల్డొస్తాయి. మీతో పాటు మీకు సాయం చేసినందుకు ఆ దుకాణం అతనికి కూడా శిక్ష పడుతుంది. వీళ్ళందరినీ బంధించి కారాగారానికి తీసుకువెళ్ళండి అని ఆజ్ఞాపించారు గ్రామాధికారి గారు. అమ్మో, ఇది చేసిన పనికి మా అందరికీ కూడా శిక్ష పడుతుందా? నా వల్ల కాదు ఆ శిక్ష అనుభవించటం అని అత్తగారే ముందుకు వచ్చి, ఏమండి గ్రామాధికారి గారు, అసలు ఈ నగ మాది కాదు, పక్కింటి సీతది. ఏదో పెళ్లికి వెళుతూ మా కోడలు తెచ్చి వేసుకుంది గాని ఇది మా కోడలిది కాదు. కావాలంటే ఆ సీతని తీసుకువెళ్లి శిక్ష విధించండి అంది అత్తగారు. అవును గ్రామాధికారి గారు, నిజంగా ఈ హారం ఆ సీతదే, కావాలంటే ఆ ఇంటి వారికి శిక్ష విధించండి అంటూ కంగారుగా చెప్పారు సుందరం సుందరి.
అవునా, అయితే ఈ హారం ఆ సీతదా అని అడిగారు గ్రామాధికారి గారు. అవును గ్రామాధికారి గారు, ఈ హారం సీతదే, నేనేదో పెళ్లికి వెళుతూ వేసుకున్నా అంతే అంది సుందరి. ఇప్పటికిప్పుడు మనందరం సీత వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకో, వాళ్ళు అబద్ధం చెప్పినా చెప్తారు ఆ హారం మాది కాదు సుందరి వాళ్ళదే అని. అందుకే నువ్వు ఒక పని చెయ్యి, ఈరోజే నువ్వు వెళ్ళి సీతకి ఈ హారాన్ని ఇచ్చేసేయ్. రేపు నేను భటులను తీసుకుని వెళ్ళి వాళ్ళందరినీ బంధించి రాజుగారి వద్దకు తీసుకువెళ్ళి వాళ్లకు శిక్ష పడేలాగా చేస్తాను అన్నారు గ్రామాధికారి గారు. ఆ సరే గ్రామాధికారి గారు, నేను ఇప్పుడే వెళ్ళి ఈ హారాన్ని ఇచ్చేసి వస్తాను అంటూ గబగబా సీత ఇంటికి వెళ్ళి, సీత ఏం చేస్తున్నావు? ఇదిగో నీ హారం ఇద్దామని వచ్చాను అంటూ సీతను పిలిచింది సుందరి. సీత వాళ్ళ అత్తగారు అలాగే చూస్తుండటం చూసి, ఏంటి ఈ హారం నాదని అన్నాననా, ఏదో సరదాకలా ఏడిపిద్దామని అలా అన్నాను అంతేగాని ఈ హారం నాదా, నీదేనే, తీసుకో. ఏదో సరదాగా ఆట పట్టిస్తే అది నిజమే అనుకుని నువ్వు తెగ బాధపడిపోయి నాతో మాట్లాడడం మానేశావా? ఇదేనా నన్ను అర్థం చేసుకుంది? అంతేలే, ఇన్నేళ్ల మన స్నేహం చిన్న అబద్ధానికే కూలిపోయింది. నీ హారాన్ని నా హారం అని ఎలా అంటానే, తీసుకో అంటూ హారాన్ని ఇచ్చేసి ఇంటికి వచ్చేసింది సుందరి. ఆ తరువాత 2 రోజులు గడిచిపోయాయి. అయినా సరే సీత ఇంట్లో వాళ్ళని బంధించలేదు గ్రామాధికారి గారు. ఏమండి, 2 రోజులవుతున్నా సీత వాళ్ళని బంధించి తీసుకువెళ్లలేదేంటి ఆ గ్రామాధికారి గారు అని అనుమానంగా అడిగింది సుందరి. ఈరోజు ఉదయం బయటకు వెళ్ళినప్పుడు గ్రామాధికారి గారు కనిపించారే, నేను అడిగితే అసలు విషయం చెప్పారు. రాణిగారి హారం రాజ్యంలోనే దొరికిందంట. ఆ సమాచారం నిన్ననే గ్రామాధికారి గారి వద్దకు వచ్చిందంట. అందుకే సీత వాళ్ళని బంధించలేదు, ఆ హారం సీత వాళ్ళదే అన్నారు గ్రామాధికారి గారు అని చెప్పాడు సుందరం. అవునా, అనవసరంగా భయపడి మంచి హారాన్ని పోగొట్టుకున్నాం అని బాధపడసాగింది సుందరి. గ్రామాధికారి గారు, మీకు శతకోటి ధన్యవాదాలండి, మా హారం మాకిప్పించారు అంటూ రాముడు, సీత, ఇంట్లో వాళ్ళందరూ గ్రామాధికారి గారికి ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఇప్పటికైనా ఎవరెలాంటి వాళ్ళో తెలుసుకుని మసులుకో తల్లి అని సీతకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు గ్రామాధికారి గారు. ఆ రోజు నుంచి సీత సుందరి పలకరిస్తే పలికేది కానీ అంతకు మించి తనతో స్నేహం మాత్రం చెయ్యలేదు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.